Hi hello అండి, ఈరోజు నేను బొచ్చ ఫిష్ కర్రీ ఎలా వండుకోవాలో చూపించబోతున్నాను. నా స్టైల్లో వండి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా పర్ఫెక్ట్గా, టేస్టీగా, చాలా కలర్ఫుల్గా కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి మీరు కూడా ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, hello, welcome to VS channel. నేను మీ విఎస్. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫిష్ కట్ చేసుకొని ఉప్పు వేసి శుభ్రం చేసి పెట్టుకోవాలి. చేసుకున్న తర్వాత మసాలా దినుసులు వేసి మ్యారినేట్ చేసుకోవాలి. 1.5 స్పూన్ సాల్ట్, అర స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారం, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేసి మ్యారినేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఎందుకంటే ఈ ఫిష్ కొంచెం చప్పగా ఉంటుందండి, అందుకోసం ఇలా మ్యారినేట్ చేసుకోవడం వల్ల ఫిష్ కర్రీ చాలా బాగుంటుంది. బొచ్చ అనేది ముళ్ళు తక్కువగా ఉంటుంది కాబట్టి అందరూ చాలా ఇష్టంగా తింటారు. అలా ఇష్టంగా తినాలి అంటే ఈ టైపులో వండి చూడండి, చాలా బాగుంటుంది. ధనియాలు, జీలకర్ర, మిరియాలు, మెంతులు, కొంచెం బియ్యం, గసగసాలు వేసి వేయించేసుకొని మసాలా పొడి పెట్టేసి పక్కన పెట్టుకొని దబరా పెట్టేసి ఆయిల్ వేసి జీలకర్ర, బిర్యానీ ఆకు వేసి వేయించుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఆనియన్స్ పేస్ట్ వేసి వేయించేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. అలాగే 1 టమాటా మిక్సీ పెట్టి పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాం. అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కారం. ఆల్రెడీ చేప ముక్కలు మనం అన్నీ వేసి మ్యారినేట్ చేసుకున్నాం కదా, అందుకే ఇందులో కొంచెం కొంచెం వేసుకోవాలి. మగ్గనివ్వాలి కొంచెం. ఇప్పుడు ఆయిల్ కనపడుతుంది కదా, మగ్గిపోయింది టమాటా పేస్ట్. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న ఫిష్ ముక్కలు వేసేసుకుందాం. లైట్గా కలపాలి, 1 మినిట్ ఆయిల్లో మగ్గనివ్వాలి. ఆయిల్లో మగ్గిపోయింది కదా, మనం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టేసుకొని రసం తీసుకొని పెట్టుకున్నాం కదా, మన చింతపండు పులుసు ఇప్పుడు వేసేసుకున్నాం. చింతపండు పులుసు పోసి మనం గరిటె పెట్టి తిప్పకుండా ఇలా తిప్పుకోవాలండి. ఉడకనిద్దాం. చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఉడికిపోయింది. ఇప్పుడు మసాలా వేసాం కదా, మసాలా వేసేసుకుందాం. చూడండి గ్రేవీ కూడా ఎంత బాగుంటుందో, చాలా బాగా వచ్చింది కర్రీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank for watching.